అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే గతంలో గత వీడియో చేసుకున్నాము. అది పదకొండేళ్ల బాలుడు చెప్పినటువంటి విషయం, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే వారు మీ జీవితంలో జరిగేటువంటి ఇంకా మహా అద్భుతమైనటువంటి విషయాలు, అలాగే కర కర్ణాటక రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలోని ఒక చిన్న పాప, అంటే పునర్జన్మెత్తినటువంటి పాప చెప్పినటువంటి విషయాలు చూస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. ఎందుకంటే మన జీవితంలోనే మన కడ్డ పడ్డ కష్టాలు ఇన్ని అన్నీ కావు. మరీ ముఖ్యంగా అది ఫ్యామిలీ రిలేషన్‌లో అవ్వచ్చు, మన అనుకునే వారు చేసినటువంటి మోసాలు ఇన్ని అన్నీ కావు. మన రక్త సంబంధీకులు చేసినటువంటి మోసాలు మనల్ని ఇన్ని అన్నీ కావు. ఎందుకంటే మనం పడ్డ కష్టం మామూలుది కాదండి. మన కోసం, మన పిల్లల కోసం మనం ఏ రోజు కూడా ఇంత డబ్బు అనేది దాచుకోలేదండి. అందరూ నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబంతో పాటు అందరూ బాగుండాలి అనుకునేటువంటి ఒక గొప్ప ఆలోచన మనకి మీనరాశి వాళ్ళలో కనిపిస్తది. ద్వాదశ రాశులు అన్నిటిలో చూసుకున్నా సరే. కానీ మన అనుకునే వాళ్ళు, మన రక్త సంబంధీకులు, వాళ్ళ కోసమే కదా మన జీవితంలో ఎంత కష్టపడి వాళ్ళని పైకి తీసుకొని రావడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసాం. వాళ్ళ భవిష్యత్తు కోసం మన జీవితం చాలా సాక్రిఫైస్ చేసాం. కానీ వాళ్ళకు ఒక జీవితం వచ్చిన తర్వాత, అంటే ఒక పక్షికి రెక్కలొస్తే ఎలా ఎగిరిపోతుందో అలాగే ఎగిరిపోయి వాళ్ళు వాళ్ళ జీవితాలు చూసుకున్నప్పుడు భగవంతుడికి మనం ఆ రోజు కూడా ఎంతో సంతోషపడతామండి. ఆ పోనీలే, వాళ్ళ జీవితం బాగుంది, నా జీవితం ఎలా ఉన్నా పర్వాలేదు, అందరూ బాగుంటే అందులో నేను ఒకడిని ఉంటే చాలు అనుకునేటువంటి ఒక గొప్ప జీవితం అండి మనది మీనరాశి వాళ్ళది. అయినప్పటికీ కూడా వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మన మీద వేసినటువంటి నింద ఎలా ఉంటుందో తెలుసండి. నువ్వు మాకు ఏం చేసావు, నీ వల్ల మాకు ఏ లాభం, ఇదండి పెద్ద ప్రశ్న. అంటే ఎన్నాళ్ళు మన జీవితంలో మన కుటుంబం కోసం చేసినటువంటి అంతా కూడా బూడిదలో వేసిన పన్నీర్లాగా అయిపోతుంది. అంటే ఒక జ- ఒక మనిషి ఎంత కష్టపడాలి, ఒక రూపాయి సంపాదించాలంటే ఈ రోజుల్లో ఎంత కష్టపడాలి. ఆ రూపాయి రూపాయి పోగేసి మన కుటుంబం కోసం, మన బంధువుల కోసం, నాన్న కో నాన్న వారి కోసం ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళ ఒక జీవితాన్ని ఒక అద్భుతంగా మలుచుకొని మనకు తెలియకుండా వాళ్ళు చేసేటువంటి రాజకీయాలు అన్నీ కూడా మనకి పాపం అమాయకులం కదండి, మనకి ఏది తెలియదు మీనరాశి వాళ్ళకి. ప్రతి ఒక్కరు కూడా మనల్ని మోసం చేయడమే, మోసం చేయడమే, మోసం చేయడమే. మన వెనకాతల జరుగుతున్న రాజకీయాలు ఏవి కూడా మనకి తెలియదు. మనల్ని ఎలా మోసం చేయాలి పెద్ద పెద్ద ప్లాన్లు వేసుకొని వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పది మంది ముందు మనల్ని బ్యాడ్ చేసి మన ముందు ఒక అపనిందేసి మన మీద వాళ్ళు వాళ్ళ రెక్కలు వచ్చి వాళ్ళ జీవితాన్ని చక్కగా డబ్బు అది బాగా సంపాదించుకొని సెటిల్ అయిపోతారు. చివరికి ఎవర్రా ఇబ్బందులు పడుతున్నారు, ఎవర్రా నష్టపోతున్నారు అంటే మనమేనండి. ఇక్కడ మన కుటుంబం కోసం మనం ఏ రోజు ఆలోచించలేదు, మన భార్య పిల్లల కోసం మనం ఏ రోజు ఆలోచించలేదు. నా కోసం నేనేం ఆలోచించుకున్నానో నాకే అర్థం కాదు. నా నా అనుకుని నేను పరిగెట్టాను. ఈ రోజు నా చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా లేకుండా అయిపోయింది. కానీ భగవంతుడు పరమేశ్వరుడు అంటూ ఉన్నాడు కదా. చూడండి, ఇక్కడ ఒక పెద్ద మ్యాజిక్.
భగవంతుడు పరమేశ్వరుడు ఉన్నాడు కదండీ! నువ్వు పడ్డ కష్టానికి, నువ్వు పడ్డ బాధలకి, నిన్ను అవమానించిన వాళ్ళ చోటే ఒక బంతి నేల మీద కొడితే ఎలా ఎగురుతుంటదో, అలాగే మన జీవితం కూడానండి ఎక్కడ కిందన పడ్డామో మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ అందుకోవడం అనేది మన మీనరాశి వాళ్ళకి చెల్లిందండి. మళ్ళీ బ్యాక్ బౌన్స్ అవుతాము. మళ్ళీ డబ్బు సంపాదించుకుంటాం. ప్రతి రూపాయి కూడా సంపాదించుకొని, ఎక్కడైతే మనల్ని నలుగురు కూడా మనల్ని అవహేళన చేశారో, ఎక్కడైతే నువ్వు మాకు ఏం చేసావు అని చెప్పి నలుగురు మనల్ని తల దించుకునేలా చేశారో, అక్కడ నుంచి మన జీవితాన్ని మన మొదలుపెట్టే రోజనేది రాబోతుంది. అలాగే కొంతమందయితే కొన్ని నెలల ముందు నుంచి మొదలుపెట్టారు. వాళ్ళ జీవితం అనేది మహా అద్భుతంగా ఉంటుంది. ఇంకొంతమందికి ఇప్పటి నుంచి కూడా మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా ఇంకా మహా అద్భుతంగా ఉండబోతుంది. వ్యాపార రంగంలో గాని, ఉద్యోగంలో గాని ప్రతి విషయంలో కూడా మనకి ఆ పరమేశ్వరుడు మనకి మంచే జరగబోతున్నాడు. మనకి రావాల్సిన డబ్బు మన సమయానికి మన చేతికి అందడం గాని, అలాగే మన జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి రోజు కూడా మనకి మీనరాశి వాళ్ళకి రాబోతుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఉదయం, సాయంత్రం కూడా ఎప్పుడు కూడా పరమాత్ముని యొక్క ఆశీర్వాదం మనం పొందడం కోసం మనం చేయనటువంటి పూజ లేదు, పునస్కారం లేదు. అలాగే మనం చేసి చేయనటువంటి ఈ ఉపవాసాలు లేవు, దీక్షలు లేవు. ఎన్నో, ఎన్నో, ఎన్నో చేసాం. కానీ అన్నిటిని కూడా, అన్నిటికి కూడా ఎప్పుడు పరిష్కారం లభిస్తుందంటే ఇప్పుడు మనకు పరిష్కారం అనేది లభిస్తుంది. మన జీవితం అనేది ఒక మహా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే మన పంచప్రాణాలు ఎక్కడున్నాయంటే పిల్లల జీవితాల మీద ఉన్నాయి. మనం పడ్డ కష్టాలు, మనం పడ్డ బాధలు నా పిల్లల మీద పడకూడదు. వాళ్ళు ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలి అనేటువంటి కోరుకునే మనుషుల్లో మనం ముందులో ఉంటాం. అలాంటప్పుడు వాళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండాలి అనే కదండీ మనం ఎప్పుడు కూడా కోరుకుంటాం. అలా అద్భుతంగా ఉండబోతుంది కాబట్టే మనకి ఆ భగవంతుడు ఈ వీడియో రూపంలో మన ముందుకు తీసుకొచ్చాడు. పిల్లలకి ఆరోగ్యపరంగా బావుంటుంది. ఎడ్యుకేషనల్ పరంగా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, దీనికి తోడుగా మంచి మ్యారేజ్ సంబంధాలు, మన ఆర్థిక వృద్ధి బాగుండడం, ఇవన్నీ కూడా మన కలలో కూడా ఊహించినట్టుగా మన కష్టాలన్నీ కూడా ఒక్కొక్క చిక్కుముడి, ఒక్కొక్క చిక్కుముడి ఇప్పినట్టుగా పరమేశ్వరుడు ఈ ముడులన్నీ ఇప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటే మన జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. గుండెల మీద ఉన్నటువంటి భారం అంతా కూడా తగ్గి మన జీవితం అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదండీ. మరి అప్పుడే కదా మనకి ఆ భగవంతుడి మీద ద- దయ కనిపించేది. అప్పుడే కదా పరమేశ్వర నువ్వు ఉన్నావు తండ్రి అని చెప్పి మనం అతని పాదాల మీద పడి ఏడ్చేది ఆ రోజు. మరి ఎందుకు మనకి పరమాత్ముడికి మనకి ఉన్నటువంటి అనుబంధం అంటే ఇదేనండి. మనం ఏ కష్టంలో ఉన్నా సరే నేనున్నాను అనుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడండి పరమాత్ముడు. నీకు ఏ ఇబ్బంది పడకు. చూడండి, చాలా విషయాల్లో మనకి డబ్బు అనేది చాలా టైట్ అయిపోతది. రేపు ఎలాగైనా డబ్బు కావాలన్న సమయంలో ఏదో ఒక రూపాన్ని మన చేతికి డబ్బు అందుతుంటదండి. అదంతా కూడా పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం వల్ల జరుగుతుందండి. లేకపోతే మనం ఎవరండి? మనం అసలు ఉందుమా? మనకు జరిగినటువంటి మోసాలు, అన్యాయాలు, అక్రమాలు ఇన్నిటి మధ్య మనం ఇంకా నిలదొక్కుకొని ఉన్నాము అంటే మాత్రం ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం లేకుండా ఇదంతా జరుగుతదా అండి? మరి ఈరోజు మనం ఇంత సంతోషంగా ఉండడానికి కారణం కూడా పరమేశ్వరుడేనండి. అందుకనే ప్రతి ఒక్కరిని నేను మరీ మరీగా నేను చెప్తా ఉంటాను. మీరు ఎప్పుడైతే పరమేశ్వరుని యొక్క ధ్యానం చేసుకుంటారో, పూజ చేసుకుంటారో, మీనరాశి వాళ్ళు ఒక జీవితంలో అద్భుతాన్ని చూస్తారు. మీకు ఎలాంటి కష్ట, నష్ట బాధలున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా పదకొండు సంవత్సరాల బాలిక మహా అద్భుతంగా చెప్పడం. ఎందుకంటే పునర్జన్మ అనేది మామూలు విషయం కాదు. ఎన్ని సంవత్సరాలు ఉంటుందో తెలియదు. తను చెప్పేటువంటి ఒక ప్రతి ఒక్క మాట కూడా మహా అద్భుతంగా చెప్పడం. ఎందుకంటే ప్రజలు ఊరికినే వెళ్ళి దండాలు పెట్టరు కదండీ. వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళ బాధలేంటి అవన్నీ కూడా తెలుసుకుని దానికి అద్భుతమైనటువంటి పరిష్కారాలు చెప్పడం. ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో జరిగేటువంటి కష్ట, నష్ట బాధల్లో నుంచి వాళ్ళన్నీ పోయి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండడంతోటే కదా వాళ్ళందరూ నమ్ముతారు. అలాంటి వా వారి నోటి వెంట వచ్చేటువంటి మాటలు మీనరాశి వాళ్ళ యొక్క జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా, మరీ ముఖ్యంగా నా అనుకునే వారి నుంచి మీరు ఎన్నైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరి ముందు మీరు తలదించే ఇబ్బంది లేకుండా తల ఎత్తేటట్టుగా మీ జీవితం అనేది ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఉండబోతుంది అని చెప్పడంతోటి మన మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉండబోతుందండి. ఇంక ఇది ఒక్క విషయమే కాదండి. ఇంకా మన కుటుంబంలోని మన మీద భార్యాభర్తలు అనేది మీనరాశి వాళ్ళకి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఉంటుంది. వీళ్ళ మీద నరఘోష కూడా అంతే ఎక్కువగా ఉంటుందండి. మరి ఆ నరఘోష పోవడానికి కూడా నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఎందుకంటే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు విపరీతంగా ఉంటారు. మనం ఇతరులకి ఎంత సహాయం చేసినా మన మీద ఏడుస్తారు. ఇతరులకి మనం వాళ్ళ కష్టాలన్నీ తీర్చినా మన మీద ఏడుస్తుంటారు. ఎందుకంటే వా మనలాగా వాళ్ళు ఉండలేకపోతున్నామే అని ఒక రకమైనటువంటి బాధతోటి. అందుకే నేను ఆ పరమేశ్వరుని మీరు ధ్యానం చేసుకోండి. అలాగే హనుమంతుని యొక్క ధ్యానం చేసుకున్నట్టయితే మన మీద నరఘోషలన్నీ పోతాయి. మన జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండిపోతుంది. ఇది ఒక్కటే కాదండి, ఇంకా చాలా విషయాలు మనకి చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుని అందుకే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరేలాగా షేర్ చేయండి. అలాగే మీరు ఆహ్, లైక్ చేయండి. మరి ముఖ్యంగా వీడియోని. ఉంటాను. మీ దిలీప్.